ప్రస్తుతం రాష్ట్రంలో జరుగుతున్న వైఎస్ఆర్సీపీ పరిపాలన గురించి, అదేవిధంగా మచిలీపట్నంలో జరుగుతున్న అభివృద్ధి, పేర్ని నానిగారి పనితీరు, రాబోయే రోజుల్లో ఇక్కడ కిట్టు గెలిచే అవకాశం ఉందా లేదా మనతో మాట్లాడడానికి మచిలీపట్నం సంబంధించిన డిప్యూటీ మేయర్ శీలం భారతి గారు ఉన్నారు. వారి మాటలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నమస్తే అండి.
చెప్పండి, ఇక్కడ కిట్టు గారికి టికెట్ కేటాయించారు, యువకుడు. అవతల వ్యక్తి మాత్రం చాలా సీనియర్ నాయకులు, గతంలో కూడా ఎమ్మెల్యే పనిచేసిన అనుభవం. కిట్టు ఎలా ఉండబోతుంది, ఇక్కడ గెలిచే అవకాశం?
కిట్టు ఇప్పుడు కాదండి, మూడేళ్ల నుంచి బాగా కష్టపడుతున్నాడు. ప్రతి గడప గడపకి వెళ్ళి వాళ్ళ సమస్యలు తెలుసుకుని ఎలా ప్రజల సమస్యలు తీర్చాలి అన్న దాని మీద రోజూ తిరుగుతున్నాడు. భారీ మెజార్టీతో మన ఎమ్మెల్యేగా కిట్టును గెలిపించుకోవాలి, గెలుస్తాడు కూడా, అదే మా నమ్మకం.
నాన్నగారి గురించి కూడా ఏం చెప్తారు? రాష్ట్రంలో చాలా సీనియర్ నాయకులు, వైఎస్ఆర్సీపీలోని ముఖ్య నాయకులు. ఇక్కడ మచిలీపట్నంలో ఆయన మంత్రిగా అయిన తర్వాత కానీ ఈ బందర్ పోర్టు నిర్మాణం, అదేవిధంగా మచిలీపట్నం అభివృద్ధి ఎలా ఉందంటే?
నాని గారు ఇరవై ఏళ్ళ నుంచి చేస్తున్నారండి. బందర్ అభివృద్ధి అనేది Machilipatnam పోర్టు, ఫిషింగ్ హార్బరు, అలాగే మెడికల్ కాలేజ్ అసలు ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు, అది కామ్గా అసలు తెచ్చి చూపించారు. ఆల్రెడీ నూట డెబ్బై ఐదు మంది స్టూడెంట్స్ ప్రతి ఇయరు డాక్టర్లు మన బందర్ నుంచి వెళ్తున్నారంటే అది మన బందర్కి గర్వకారణం. మన మచిలీపట్నం రూపు కూడా ఈ మూడింటితో బాగా మారిపోయిందండి. దీని అంతటికీ నాని గారు బాగా కృషి చేశారు జగన్ గారి సహాయంతో.
మిమ్మల్ని డిప్యూటీ మేయర్గా నియమించారు, మహిళగా ఎలా ఫీల్ అవుతున్నారమ్మా? ఇటువంటి ప్రభుత్వంలో, ఎంతో ఆదరణ కలిగిన ప్రభుత్వంలో మీరు కూడా ఒక భాగస్వామ్యం.
నన్ను డిప్యూటీ మేయర్గా కాదు, మేయర్ గారు, తర్వాత ముడా చైర్పర్సన్ అంతా లేడీసే ఉన్నారండి. ఇది ఉమెన్ ఎంపవర్మెంట్. ఇది నాని గారు, జగన్ గారు fifty percent reservation, lady reservation ఇచ్చారు. దాని ద్వారా నానిగారు ఎవరెవరు దేనికి పనికొస్తారు అని ఆలోచించి బందర్ మొత్తం మీద మా అందరికీ ఇచ్చారు. నేనే కాదు, ఇంకో ఆవిడ, ఇంకో డిప్యూటీ మేయర్ కూడా మాడపాటి విజయలక్ష్మి గారు, ఆవిడ లేడీయే, మేయర్ గారు లేడీయే, ముడా చైర్పర్సన్ లేడీయే. ఇదంతా మాకు చాలా గర్వంగా ఉందండి.
నాన్నగారు ఓడిపోతారని భయంతో కిట్టు గారికి టికెట్ ఇచ్చారంటూ అంటే ప్రత్యర్థులు తెలుగుదేశం నాయకులు మాట్లాడుతున్నారు. మరి మీరు ఏం కౌంటర్ ఇస్తారు?
ప్రత్యర్థులు వంద అంటారండి, ఎలా ఒక్కొక్కరిని డౌన్ చేయాలి అని రకరకాలుగా అంటారు. నానిగారు ఓడిపోవటం అనేది అంతకుముందు ఒకసారి జరిగింది. అయినా సరే ధైర్యంగా నుంచుని నాకు ఎవరు ఓట్లు వేస్తారో, నన్ను నమ్మి ఎవరు చేస్తారో అని ధైర్యంగా నుంచుని గెలిచారు. అదేవిధంగా తన కొడుకు నుంచున్న ఆయన నుంచున్న ఒకటే కదండి. ఆయనకి ప్రెషర్స్ ఏదో హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అందుకు నేను చేయలేను అంటే బాబు వచ్చి నేను నుంచుంటా అన్నాడు. ఆయన సపోర్ట్గా మొత్తం మేమంతా ఉన్నాము. నానిగారి సపోర్ట్ లేనిదే బాబు కూడా నుంచోడు కదండి. అదే
కిట్టు గారి గురించి ఏం చెప్తారమ్మా? రెండు పదుల వయసు కూడా లేదు, చాలా యువకుడు కూడా. అంటే కరోనా సమయంలో కూడా ఆయన కరోనా వచ్చినా కూడా మీ మచిలీపట్నం ప్రజల కోసం చాలా కృషి చేశారు. ఆయన గురించి ఏం చెప్తారు?
కిట్టు గారు కరోనా టైంలో చేసినట్టు ఎవరూ చేయలేదండి ఇప్పటి వరకు. ఆయన ప్రతి పేషెంట్ని కరోనా వార్డుకి వెళ్ళి ఒక్కొక్కరిని దగ్గరుండి పలకరించి రెండు వేవుల్లో రెండు రెండు సార్లు కరోనా వచ్చింది, అయినా సరే అది కోలుకుని మళ్ళీ వెళ్ళి పేషెంట్ని పరామర్శించి ఎవరు అంత ఇదిగా చేయలేదు. కిట్టు గారు యువకుడు, రెండు పదుల వయసు అంటున్నారు. జగన్ గారు ఏమీ ఆలోచించకుండా ఏమీ చేయకుండా కిట్టు గారికి అయితే ఇవ్వరండి. ఆయన సామర్థ్యం అంతా మాకు తెలుసు. దగ్గరుండి మేము మూడేళ్ల నుంచి ఆయన చూస్తున్నాము. ఆయన ప్రతి ఒక్క సమస్యలు తెలుసుకుంటారు. లేట్ అయినా సరే ఒక్కొక్కరి దగ్గర టైం స్పెండ్ చేస్తా ఆ సమస్యలన్నీ తెలుసుకుని తీర్చుకుంటా వెళ్దామని ఆలోచిస్తూ ప్రయత్నిస్తున్నారండి.
లోకేష్ గారు మీ పార్టీ పైన చాలా ఆరోపణలు చేస్తున్నారు. కుర్చీ మడత పెట్టిన సమయం వచ్చింది, ఈసారి వైసీపీ నాయకులందరూ కూడా ఇంటికి పరిమితం.
అందరూ అలాగే చెప్తారండి. లోకేష్ గారు ఎవరో లోకేష్ గారు ఏమేం చెప్తారో, ఎలా చేస్తారో, ఆయన మాటలు ఏంటో మేము చెప్పక్కర్లేదు, అందరికీ తెలుసు. కాబట్టి ఎవరు కుర్చీ మడత పెడతారో, ఎవరు ఓపెన్ చేస్తారో అందరికీ తెలుసండి.
చెప్పండి, కిట్టుని అత్యధిక మెజారిటీ గెలిపిస్తారు
తప్పకుండా అండి, మేము ఉండే దానికి గెలిపించాలనే ఇంత ప్రయత్నం మేము తిరుగుతున్నాము. గెలిపిస్తేనే పార్టీ అభివృద్ధి కానీ, మచిలీపట్నం అభివృద్ధి కానీ, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కానీ వైసీపీ గవర్నమెంట్ వస్తేనే ఫామ్ అవుతుంది. మేము తప్పకుండా కిట్టుని గెలిపించడానికి ప్రయత్నిస్తాం.